స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. శోధనల వల్ల లాభమా నష్టమా అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. గనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యాన్ని మీరు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ రూపంలో కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. స్నేహితులారా, మన జీవితంలో ఎదురయ్యే శోధనలను, సమస్యలను, సవాళ్ళను మనం చాలా నెగిటివ్గా చూస్తాం. ఈ శోధన రాకుండా ఉండాల్సింది, ఈ సమస్య, సవాలు నా జీవితంలో రాకుండా ఉండాల్సింది. కొన్నిసార్లు అయితే దేవుణ్ణే ప్రశ్నిస్తాం, ఎందుకు ఈ శోధన, సమస్య, సవాలు నా జీవితంలో కలుగుతూ ఉన్నవి, అవి సంభవించకూడదుగా అన్నట్లుగా ఆలోచిస్తాం. అయితే చూడండి స్నేహితులారా, క్రైస్తవ్యం అనేదే పురిటి నొప్పుల మధ్య జన్మించింది. క్రైస్తవ్యమునకు శోధనలైన, సమస్యలైన, సవాళ్ళైనా కొత్తేమీ కాదు. ఆదిమ సంఘం నందు విశ్వాసుల జీవితాలలో వారు అనేకమైన శ్రమలను, బంధకాలను అనుభవించాల్సి వచ్చింది. యేసు ప్రభుల వారి జీవితము మొదలుకొని ఆయనను వెంబడించిన ప్రతి శిష్యుడు కూడా కొట్టబడి, తిట్టబడి, అవమానింపబడి, చెరసాలలో వేయబడి, మరి చంపివేయబడినారు. ఆదిమ సంఘంలో కూడా శ్రమలను వారు అనుభవించినారు, బంధకాలలోనికి తీసుకొని పోబడినారు, చెరసాలలో వేయబడినారు, సమాజంలో వెలివేయబడినటువంటి అనుభవాన్ని కలిగి ఉన్నారు. శిక్షలు, అవమానము, నష్టములు, కష్టములు అనుభవించినటువంటి వారుగా ఉన్నారు. ఇది ప్రభుల వారి జీవితంతో లేక ఆదిమ సంఘ జీవితంతో ఈ శ్రమలు, శోధనలు అనేవి ముగించబడలేదండి. నేటి దినాలలో కూడా క్రైస్తవులుగా జీవించుచున్నటువంటి వారిపై అనేకమైన దాడులు, హింసలు జరిగిస్తూ ఉన్నారు. అనేకమైన విషయాలలో వారిని అవమానించేటటువంటి వారుగా ఉన్నారు. ఇలా మనం హింసలలో, బాధలలో ఉండగా మరి దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క కాపుదల మనలను వెంబడించేటటువంటిదిగా ఉంది. గనుక సమస్యను లేక శోధనను ఎప్పుడు నెగిటివ్ ఆలోచనతోనే చూడకుండా it carries, అవి దేవుని యొక్క కృపను మన జీవితంలోనికి మోసుకొని వస్తాయి. దేవుని యొక్క ప్రేమను, సహాయాన్ని మన జీవితంలోనికి మోసుకొని వస్తాయి అని మనము గమనించేటటువంటి వాడనుగా ఉండాలి. మరి ముఖ్యంగా పౌలు ఏమంటూ ఉన్నారనంటే, నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడు బలవంతుడను, నీ కృప నాకు చాలును. ఆ కృప ఆయన శ్రమలయందు శోధనలయందు అనుభవించేటటువంటి వాడుగా ఉన్నాడు. అయితే శోధనల బలం కంటే, సమస్యల బలం కంటే దేవుని యొక్క కృప బహు బలమైనటువంటిది అని మనము గ్రహించేటటువంటి వారంగా ఉండాలి. దేవుడు కూడా శోధనలను గురించి తన లేఖనములయందు శోధన సహించువాడు ధన్యుడు, జీవ కిరీటాన్ని అనుభవిస్తాడని తెలియజేయుచు ఉన్నాడు. కనుక స్నేహితులారా, శోధనలు అనేసరికి మన జీవితంలో శరీర సుఖం కొరకు కానీ, భోజనం కొరకు కానీ, ధనము, పదవులు, ఆస్తిపాస్తులు, గౌరవ మర్యాదలు, వీటన్నిటి విషయాలలో మనము శోధింపబడతా ఉంటాం. కనుక ఇవన్నీ మనకు అందుబాటులో ఉన్నప్పుడు ఏదికి ఎన్నిక చేసుకోవాలి, ఏది దేవునికి ఇష్టమైనటువంటిది, ఏది దేవునికి ఇష్టము కానటువంటిది అనే నేర్పరితనాన్ని, దేవుని జ్ఞానాన్ని మనము అనుసరించేటటువంటి వారంగా ఉండాలి. అలాగే సమస్యలు అనేసరికి, శ్రమలు అనేసరికి మరి మానవులు వారి యొక్క అసూయ ద్వేషముల వలన మనము అనుభవించేటటువంటి వారంగా ఉంటాం. కనుక ఎన్ని శ్రమలను అనుభవించినా దేవుడు పౌలును కాపాడినాడు. ఆయనకు ఆయన బహుమానాన్ని, జీవ కిరీటాన్ని అందించినాడు. ప్రభుల వారు కూడా శోధింపబడినప్పుడు జయించి దేవుని చేత అంగీకరింపబడి అనేక గొప్ప కార్యాలను జయించినాడు, కలుగజేసినాడు. కనుక మన జీవితంలో వీటిని నెగిటివ్గా చూడకుండా, ఒకవేళ ఈ దినాన నువ్వు శోధనలో ఉండిన సమస్యలు, బంధకములు, వేదనలు, కన్నీళ్లు నిన్ను ముంచివేస్తూ ఉన్నా అవన్నీ నీ జీవితంలోనికి దేవుని కృపను, ప్రేమను తీసుకొని వచ్చినటువంటి సాధనములని, దేవుని కృప నిన్ను విడిచి పోదని గుర్తు చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం.
నిజమేనయ్యా, శోధనలు సమస్యలు మా జీవితంలో సంభవించినప్పుడు మేము కృంగిపోయేటటువంటి వారముగా, అయ్యో దేవుడు మమ్మల్ని మర్చిపోయినాడా, అందుకే ఈ శోధనలు సమస్యలు మాకు సంభవిస్తూ ఉన్నవా, దేవుడు చూడడం లేదా గమనించడం లేదా అనే వేదనను అనుభవించేటటువంటి వారంగా ఉన్నాం. అయితే మీ కృప ఉన్నతమైనది, మమ్మల్ని విడిచిపోనటువంటిది. ఆ శోధనలను జయించడానికి, సమస్యలను దాటి రావడానికి మీ కృప మమ్మను కమ్ముకొనుచు ఉన్నది అని గుర్తు చేసిన విధానమును బట్టి మీ కృతజ్ఞతలు అయ్యా. ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న నీ ప్రియబిడ్డలను జ్ఞాపకం చేసుకొనుమని, వారి మొరలను ఆలకించి సహాయాన్ని దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి కాపాడునుగాక. ఆమెన్.